జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. కాళేశ్వరం పుష్కరాల నేపథ్యంలో VCI అన్నదాన కార్యక్రమం ప్రారంభం. ముఖ్య అతిథులు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్ బాబు. కాళేశ్వరం పుష్కరాల నేపథ్యంలో VCI అన్నదాన కార్యక్రమం ప్రారంభం. ముఖ్య అతిథులు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. ఆధ్యాత్మిక చింతన, సేవా కార్యక్రమాలలో ఎప్పుడూ ముందుండే VASAVI CLUB కాళేశ్వరంలోని సరస్వతీ నది పుష్కరాలలో ఈ విషయాన్ని మరోసారి చాటుకుంది. మే పదిహేనున ఒక పక్క కాళేశ్వరం త్రివేణి సంగమంలో పవిత్ర సరస్వతీ నదిలో పుష్కరుడు ప్రవేశించిన ఉషోదయ వేళలో VASAVI CLUB ఆధ్వర్యంలో అల్పాహారంతో అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. దేవాలయం నలుమూలల నుంచి యాత్రికులు సూర్యోదయం కాగానే పుష్కర స్నానాలు చేసి వస్తుండగా V C I V one zero seven A సహకారంతో కాళేశ్వరం బస్టాండ్ వద్ద ఉదయ అల్పాహార కార్యక్రమాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, జిల్లా వాసవియన్లు యాత్రికుల కరతాళ ధ్వనుల మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పుష్కర అన్నదాన కార్యక్రమం గురించి గత రెండు నెలలుగా జిల్లా వాసవ్య నేతలు శ్రమిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం గురించి తెలుపగానే దాతలు అద్భుతంగా స్పందించారని చెప్పారు. నగదు రూపంలోనే కాక బియ్యం, నూనె, ఇతర పదార్థాల రూపంలో ముందుకు వచ్చారన్నారు. మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీధర్ బాబు, పుష్కరాలు పన్నెండు రోజులలో మధ్యాహ్న భోజనం అత్యంత కీలకం. పుష్కర స్నానాలు చేసిన భక్తులు ఆకలితో భోజన సదుపాయం ఎక్కడ ఉందా అని ఎదురు చూస్తారు. ఇంతటి ముఖ్యమైన ఉచిత భోజన కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వర పుష్కరాలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేశామని చెప్పారు. సేవలకు మారుపేరుగా నిలిచే VASAVI CLUB అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఇందుకు చొరవ చూపిన అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణను మంత్రి ప్రశంసించారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ రోజుకు కనీసం నాలుగు వేల మంది యాత్రికులకు ఉచిత భోజనంకు ఏర్పాటు చేశామని చెప్పారు. V one zero seven A governor Kishore Kumar నేతృత్వంలో ఈ కార్యక్రమం చైర్మన్ పవిత్రం శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు రేణుకుంట్ల శ్రీనివాస్, ముక్తా శ్రీనివాస్ తదితరులను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. VCI అన్నదాన కార్యక్రమం మే ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగుతుంది. VCI నిత్యాన్నదాన కార్యక్రమాన్ని పెనుగొండ పీఠాధిపతి బాలస్వామి, తాళ్లేపాలెం శివ శివస్వామి సందర్శించారు. VCI ప్రయత్నాన్ని అభినందించారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.